Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nagesh Rao, and the clinic name is NeoCare Homeopathy.
ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. వీక్షించేటటువంటి ప్రేక్షక అభిమానులందరికీ నూతన సంవత్సరం 2026 సంవత్సరం జనవరి 1 నుంచి కూడా డిసెంబర్ 31 తేదీ వరకు ఈ సంవత్సర కాలమంతా కూడా మనకి అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని గనక మనం గమనించినట్లయితే, ముఖ్యంగా వీటిల్లో అవుటర్ ప్లానెట్స్ అయినటువంటి 4 గ్రహాలు, వాటిల్లో గురుడు, శని, రాహువు, కేతువు. అంటే లెక్క ప్రకారము ఉగాది పర్యంతము, అంటే పరాభవనామ సంవత్సరం ఉగాది సంవత్సరం రోజున చెప్పేటటువంటి సంవత్సర పంచాంగం వేరు. దాంట్లో వర్షలగ్న కుండలి, అలాగే మనకి జగర్లగ్న కుండలి అని దాని ప్రకారము ముఖ్యంగా గ్రహాలకి పట్టేటటువంటి ఆధిపత్యం పోర్ట్ఫోలియోస్ అని ఉంటాయన్నమాట. ఆ పోర్ట్ఫోలియోస్ని బట్టి ఆ ఏ ఏ గ్రహము ఏ ఏ రాజుగాను లేకపోతే సైన్యాధికారిగా ఆ విధంగా మేఘాలు ఎప్పుడు వర్షిస్తే ఎంతవరకు పర్వతాల్లో పడతాయి, ఇవన్నీ కూడా ప్రపంచం మీద రాజుల మీద ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనకి 2026 సంవత్సరము పరాభవనామ సంవత్సరము మార్చిలో ఏప్రిల్లో వచ్చేటటువంటి నూతన సంవత్సర పంచాంగ విశేషాలు వేరుంటాయి. ఇప్పుడు ఆంగ్ల సంవత్సరం అంటే ప్రపంచం మొత్తం కూడా మరి న్యూమరికల్ సిస్టమ్ మీద మనం ఆపరేట్ చేసే ఫోన్లు కావచ్చు, కంప్యూటరింగ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే మనం నిత్యము తెల్లారి చూసేటటువంటి గడియారాలు కావచ్చు, మనం పెట్టే సంతకాలు కావచ్చు, ప్రతిదీ కూడా న్యూమరికల్గా సంఖ్యని ఆధారపెట్టి ఉంటాయి. కాబట్టి ఆ సంఖ్యాశాస్త్ర ప్రకారం చూసినట్లయితే కనుక అట్లాగే మనకి చాంద్రమానము, సౌరమానము అని ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా సౌరమాన రీత్యా ఈ యొక్క డేట్స్ని ఎక్కువగా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే సూర్యుడు కరెక్ట్గా 1 డిగ్రీ ప్రతిరోజు కూడా ఆయన సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి అంటే ఒక్కొక్క రాశిలో 30 రోజులు కూడా 1 డిగ్రీ ప్రమాణంతో ఆయన మారుతూ ఉంటాడు. కాబట్టి మనకి 1-1-2026 సంవత్సరము మొత్తం మీద కూడా 3 సంఖ్య ఆపరేట్ అవుతుంది. కాబట్టి 3 సంఖ్యకి అధిపతి గురుడు. అట్లాగే 2026లో మొత్తం కూడా సంఖ్య 1ని ఆపరేట్ చేస్తుంది, దానికి రవి ఆపరేటింగ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి రవికి గురుడికి వీరిద్దరికీ ఉన్నటువంటి మిత్రత్వంతో రాజుల మధ్య సరైనటువంటి జ్ఞానము, విజ్ఞానముతో కూడినటువంటి లోక శ్రేయస్సు, ప్రపంచ శ్రేయస్సు కోరి ఒకరికొకరు అనుసంధానంతో వారికి ఉన్నటువంటి మానసిక ఆర్థిక బలాలను ఉపయోగించి చక్కగా ఒకరికొకరు సమన్వయపరుచుకొని లోక శ్రేయస్సు గురించి ఒకటయ్యేటటువంటి ప్రమాణాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే లోక అభీష్టము, లోక శ్రేయస్సుని ఆలోచించుకొని ఉద్దేశించుకొని ప్రతి దేశము ఓకే యుద్ధాలు వస్తాయి అంటే గ్రహాలను బట్టి యుద్ధాలు జరుగుతాయి, ఎన్నో ప్రమాదాలు వస్తాయి, మృత్యుఘంటికలు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అగ్నిపర్వతాలు పేరుతాయి. అట్లాగే మనకు ఉన్నటువంటి మంచు కొండల్లో ఉన్నటువంటి లావా బయటకు వచ్చే పరిస్థితి ఉంది, మంచు కొండలు కరిగిపోయి ఎన్నో ఉప్పెనలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. వాయుపరమైనటువంటి ప్రమాదాలు అంటే ఆకాశయానంలో అది రాకెట్లు కావచ్చు, లేకపోతే ఏరోప్లేన్స్ కావచ్చు, చిన్న చిన్న ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవైనా సరే ఎన్నో ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ముఖ్యంగా భూగర్భానికి సంబంధించి పెట్రోలియం ప్రోడక్ట్స్ విషయంలో కావచ్చు, లేకపోతే బొగ్గు గనులకి సంబంధించిన విషయాల్లో, ఇట్లా ఎన్నో విషయాలలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇవి ప్రపంచానికి సంబంధించినవి. అయితే మనకి ముఖ్యంగా ద్వాదశ రాశులు, ముఖ్యంగా మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి మనకి. ఆ రాశుల వారికి ఈ యొక్క 2026 సంవత్సరంలో గ్రహస్థితి ముఖ్యంగా రాహువు, శని, కేతువు, అట్లాగే గురుడు వీరున్నటువంటి స్థానాలు, ఎందుకంటే వీళ్ళు మారుతూ ఉంటారు. గురుడు దాదాపుగా మార్చి 17, 20 తారీఖుల్లో వక్రం ఆపేసేసి రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆయన దాదాపుగా జూన్ వరకు కూడా ఆయన ప్రయాణం చేస్తూ జూన్న ఫస్ట్ వారంలో ఆయన కర్కాటక రాశి ఉచ్చస్థితికి వస్తారు. ఆగస్టులో మళ్ళీ నక్షత్రం అంటే పుష్యమి నక్షత్రంలోకి మారుతారు. అట్లాగే చివరిలో మళ్ళీ నవంబర్ డిసెంబర్లో ఆయన ఆశ్లేష నక్షత్రంలోకి మారుతారు. ఇట్లా నక్షత్రం మారినప్పుడల్లా కొంతమంది రాశుల వారికి ప్రభావాలు మారుతూ ఉంటాయి. గురుడు ఉచ్చలో ఉన్నప్పటికీ కూడా ఆ నక్షత్రానుసారం ప్రభావాలు మారుతూ ఉంటాయి. అట్లాగే శని కూడా దాదాపుగా ఈ జనవరి 20వ తేదీ నుంచి సొంత నక్షత్రంలో అడుగు పెడుతున్నారు. మరి శని యొక్క నక్షత్రాలైనటువంటి శని యొక్క రాశుల్లో కుంభరాశిలో రాహు అనేటటువంటి పాపగ్రహం ఉంది. కాబట్టి ఇక్కడ బలము అనేటటువంటిది ఎక్కువగా ఉంది శనీశ్వరుడికి. కాబట్టి రాహుకేతువులు కూడా ఆయన కూడా రాహు అనేటటువంటి వాడు సొంత నక్షత్రంలో దాదాపుగా సెప్టెంబరు అక్టోబర్ వరకు ఉంటారు. మరి ఆ తర్వాత ధనిష్టలోకి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు. మరి ప్రజెంటు జనవరిలో జనవరి ప్రకారం చూస్తే కనుక జనవరి నుంచి మే 1 మే 15 వరకు కూడా గ్రహస్థితులన్నీ కూడా ఇటు ధనస్సు, మకరము, కుంభము, మీనము ఈ యొక్క రాసుల్లోనే గ్రహాలన్నీ సంచరిస్తున్నాయి. అంటే దాదాపుగా పుణ్యఫలాలు ఇచ్చే ధనస్సు రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతోంది. అట్లాగే మకర రాశి కర్మస్థానాధిపతి అయినటువంటి శని ఇంట్లో దాదాపుగా 4 గ్రహాలు, మళ్ళీ కుంభరాశిలో రాహువు ఉన్నటువంటి ఇంట్లో కుంభరాశిలో మరి 5 గ్రహాలు, పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. దాదాపుగా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మేలో దాదాపుగా మే ఎండింగ్ జూన్ వరకు కూడా శని కుజులు కలుస్తున్నారు. శని కుజుడిని చూస్తుంటేనే ఇప్పుడు ఇంత ఘోరాలు జరుగుతుంటే శని కుజులు కలిసి మనకి మీనరాశిలో ఉన్నప్పుడు కొన్ని రాశుల వారికి ఎన్నో ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ప్రపంచానికి కూడా ఎన్నో రకాలైనటువంటి గండాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జల సంబంధితమైనటువంటి, అగ్ని సంబంధితమైనటువంటి, వాయు సంబంధితమైనటువంటి పంచభూతాలు కన్నెర్ర చేసేటటువంటి పరిస్థితులు మరి మనకి ఏప్రిల్, మే, జూన్ నెలల్లో కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జూన్ వరకు అందరం కూడా ప్రపంచ శ్రేయస్సు కోసము, మన యొక్క భూవాతావరణాన్ని కాపాడుకోవడం కోసము, అట్లాగే పొలాలు, జంతువులు, మనుషుల యొక్క ఆరోగ్యము కాపాడుకోవడం కోసము ఎవరికి వారే యజ్ఞ యాగాదులు కానివ్వండి, లేకపోతే మానసికమైనటువంటి జపతపాదులు కానివ్వండి చేసుకోవడం చాలా ఉత్తమము. అట్లాగే మరి ఇప్పుడు మనకి మేషరాశి పర్యంతము ఏ ఏ గ్రహాల వలన ఏ ఏ ఉత్పాతాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి, మరి విద్య, ఉద్యోగము, ఆరోగ్యము, శ్రేయస్సు, అట్లాగే వివాహము, సత్సంతానము, అట్లాగే మనకు ఉన్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నములో మరి మేషరాశి నుంచి మన యొక్క ఈ కార్యక్రమాన్ని 2026 సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమో నమః. simha rasi వారికి ఈ 2026 సంవత్సరంలో మరి గ్రహస్థితులను గమనించుకున్నట్లయితే జూన్ వరకు కూడా గురుబలం వీరిని సంతాన ప్రాప్తిని కలుగజేస్తుంది ఈ కర్కాటక రాశి వారికి. అట్లాగే ఏదైనా సరే వీరికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఆకస్మికంగా ధనలాభాదులు కలుగజేసే అవకాశం కూడా కలుగుతుంది. అట్లాగే సంతానపరమైనటువంటి అభీష్టాలు నెరవేరుతాయి. సంతానపరంగా కొంత మంచి సంప్రదింపులు కలుగుతాయి. గృహంలో బంధువుల మధ్య, అంటే సంతాన సంబంధిత బంధువులు కానీ, తండ్రి తరపు బంధువులు కానీ, వీళ్ళతో మంచి విందులు వినోదాలతో కూడినటువంటి ఆనందాలు ఎక్కువగా ఉంటాయి జూన్ వరకు కూడా. జూన్ తదుపరి కాస్త ఆర్థిక పరంగా మీరు ఏదైనా బిజినెస్ చేయాలంటే కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తల్లి యొక్క ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ వహించాలి, లేకపోతే తల్లికి కొంత అపాయం కలిగే అవకాశం ఉంటుంది. సంతానానికి సంబంధించినటువంటి విద్య విషయంలో కొంత మీరు ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు కలుగుతోంది. మాట్లాడే అంటే ఏదైనా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులైతే కనుక కొంత పెట్టుబడులు చక్కగా పెడతారు, చాలా ఎక్కువగా పెట్టి వ్యాపారం చేయాలనే ఆలోచనలో ఉంటారు. ఎంతోమందిని ఉద్యోగాలకు కూడా ప్రొవైడ్ చేసుకుంటారు. కానీ అనుకున్నటువంటి లాభాలు లేక నష్టపోయే పరిస్థితి కలుగుతుంది. ఎందుకంటే సింహరాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి శని ఎన్నో మృత్యుదోషాలను కలుగజేస్తున్నాడు. అవసరం లేనటువంటి ఎన్నో అభాండాలు, అవమానాలు, అట్లాగే లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి ఇంకా వృద్ధి చెందటము, ఓ పట్టాన్ని తెక్కపోవటము, ఏదైనా వ్యాపారస్తులకి క్రయ విక్రయాదుల్లో అనుకున్నటువంటి లాభము కలగకపోవటము, కుటుంబంలో ఎప్పుడూ ఏదో ఇష్యూస్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉండేటటువంటి పరిస్థితి సింహరాశి వారికి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా మిగతా గ్రహాల యొక్క ఫ్లక్చుయేషన్స్ అవి సంచారించేటటువంటి పరిస్థితులు బట్టి వీరికి అప్పుడప్పుడు కొన్ని లాభాదులు, కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. మెయిన్ ఏంటంటే మనకి గురువు, శని, రాహుకేతువులు మనల్ని ఇవి డిసెంబర్ వరకు కూడా మారే ఒక్క గురుడు మాత్రమే మారతాడు కాబట్టి గురువు మారినప్పుడు మాత్రమే పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆలోచించండి. చదువు విషయంలో, తల్లి విషయంలో, వాహనాల యొక్క ప్రయాణపు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి జూన్ తర్వాత ప్రయాణాల్లో. కాబట్టి కొంతమందికి సంతానము కలుగుతుంది అని ఆనందపడే లోపలే కొంతమందికి జాతకరీత్యా ఏదైనా దోషాలు ఉంటే మటుకు సంతానపరమైనటువంటి సమస్యలు, అది గర్భ విచ్ఛేదనం కావచ్చు, సంతాన నష్టం కావచ్చు, సంతానంలో విద్యపరంగా ఏదైనా డౌన్ఫాల్ కావచ్చు, ఇట్లా అనుకున్న విషయాలలో, లేకపోతే కొంతమందికి సంతానం దగ్గరికి వెళ్ళాలి, దూర ప్రాంతాల్లో ఉన్నారనుకుంటారు, అది వెళ్ళలేని పరిస్థితి కూడా కావచ్చు, లేకపోతే దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న వాళ్ళు ఇక్కడికి వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఇట్లా మల్టిపుల్గా జూన్ తర్వాత కొన్ని నెగిటివ్ పరిస్థితులు కూడా కలిగే అవకాశం. అట్లాగే వీరు కొన్ని దోషాల రీత్యా సంతానం కలిగినటువంటి వాళ్ళు ఆ జూన్ తర్వాత కాస్త బావులు తవ్వించటం, చెరువులు తవ్వించటము, దేవాలయాలకు కాస్త విరాళాలు ఇవ్వటము, ఇలాంటివి చేసే ప్రక్రియ కూడా చేసే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ వీరు మృత్యుదోషం పోవటానికి కంపల్సరీ శనిగ్రహానికి సంబంధించి తప్పకుండా జపము, తర్పణము, దానము, మృత్యుంజయ హోమము, లేకపోతే శనిగ్రహ మృత్యుంజయ పాశుపత రుద్రహోమము తప్పకుండా చేయించాలి. మరి రాహుకేతువులుండి భార్యాభర్తల మధ్య వియోగాన్ని కూడా కలుగజేస్తున్నారు కాబట్టి భార్యాభర్తలు అనుకూలంగా ఉండటానికి అన్యోన్య దాంపత్య పాశుపతము, సంతానం గురించి లేదా ఎవరికైనా వివాహం కానటువంటి వారికి వివాహ యోగ్యత కోసము తప్పకుండా వివాహ పాశుపత హోమం కానీ, లేకపోతే రాహుకేతువులకు సంబంధించిన సర్పసూక్త జపాన్ని హోమాన్ని కానీ, ఇట్లా ఏదో రకమైనటువంటి హోమాలని జపాలని చేయించుకోవటం చాలా ఉత్తమం. లేదు ఇవన్నీ కాదండి అనుకుంటే అప్పుడు మీరు ఏదైనా సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేసుకోండి. మీ వంతుగా మీరు నిత్యము సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని ఇంట్లో చదువుకోండి. గణపతికి రోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. చాలా చక్కటి ఫలితాలను మీరు సింహరాశి వారు అంటే మీ ముందుకు వచ్చేటటువంటి మృత్యువుని మీరు ఆపుకునే ప్రయత్నం మీరైనా చేయాలి. లేదా మాలాంటి గురువుల ద్వారా ఏదైనా జాతకాన్ని చూపించుకొని జాతకంలో యోగాలు అవయోగాలు ఉన్నాయా, అవయోగాలు యోగాలుగా మారుతున్నాయా అనేటటువంటి విషయాలు మనకి దశలు అంతర్దశలు జన్మజాతకం మాత్రమే తెలియజేస్తుంది. కాబట్టి గురువుల్ని సంప్రదించి మీకు నమ్మకం ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని వ్యాపారంలో కానీ విద్యలో కానీ దీర్ఘకాలిక అనారోగ్యాలు ఎప్పుడు నివృత్తి అవుతాయి కానీ, అట్లాగే సంతాన యోగం ఉందా లేదా కానీ, లేకపోతే మాకు మృత్యుదోషాలు ఏమైనా ఉన్నాయా, కర్మదోషాలు ఏమైనా ఉన్నాయా, మేము అనుకున్న ఈవెంట్స్ అసలు జరుగుతాయా లేదా, పెళ్ళిళ్ళు అవుతాయా, పెళ్ళిళ్ళైనా సంతానం కలుగుతారా, ఇవన్నీ కూడా మనకి జాతకంలో ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటాయి. గోచారంలో ఏంటంటే కొన్ని ఇబ్బందులు కనిపిస్తాయి. ఆ ఇబ్బందులు ఒక్కోసారి జాతకంలో మనకి టచ్ కావు. కొంతమందికి మాకేమీ జరగట్లేదండి, మాకు బాగానే ఉందంటారు. జాతకం బాగుంటే గోచారం కూడా అనుకూలిస్తుంది. ఒక్కోసారి జాతకంలో బాగాలేకపోతే గోచారంలో వికటిస్తుంది. కాబట్టి ఈ రెండింటిని మ్యూచువల్గా గమనిస్తూ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఏదేమైనప్పటికీ సింహరాశి వారికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి జూన్ వరకు ఉందని చెప్పాలి. అంటే ఈ శని రాహుకేతువులకి కంపల్సరీ గ్రహశాంతులు చేసుకోండి. గురుబలం వలన మీరు అనుకున్నటువంటి కొన్ని బరువు బాధ్యతల నుంచి వైదొలుగుతారు. చక్కటి ఆదాయము, చక్కటి లాభము, సంతాన లాభము, స్పెక్యులేషన్లో మీకు చక్కటి ధనలాభాలు కనిపిస్తున్నాయి. ఆకస్మికంగా కొన్ని లాభాలు కనుమరుగవుతాయి, కొన్ని లాభాలు మీకు అనుకూలత కూడా పొందుతాయి. ఓం గురు దత్తాత్రేయ.